జూన్ ఇరవై ఒకటి జేష్ట పౌర్ణమి ఈ విధంగా పూజ చేయండి, రాజయోగం అనేది ఖచ్చితంగా కలుగుతుందనే చెప్పాలి. హిందూ మతంలో పౌర్ణమి తిథి చాలా చాలా పవిత్రమైందండి. లక్ష్మీదేవి ఆశీస్సులు పొందేందుకు పౌర్ణమి చాలా ముఖ్యమైన రోజుగా చెబుతారు. ఈ రోజు జ్యేష్ఠ పౌర్ణమి శుక్రవారం వచ్చింది కాబట్టి ఈ రోజున మీరు లక్ష్మీదేవిని పూజించడం ద్వారా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ జీవితంలోని కష్టాలన్నీ తీరిపోయి ఆర్థిక పరిస్థితులు మెరుగుపడాలి అంటే ఈ పౌర్ణమి రోజున సాయంత్రం లక్ష ఈ ఈ పూజ ఈ విధంగా చెప్పినట్లుగా చేయండి. ఈ వీడియోలో చెప్పిన విధంగా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. మీరు మంచి ఫలితాన్ని అనేది చూస్తారని చెప్పవచ్చండి. జ్యేష్ఠ పౌర్ణమి నాడు ఆడవారందరూ కూడా మ్యాక్సిమం ఎర్లీ మార్నింగ్స్లోనే నిద్రలేచి తలస్నానం చేసుకుని ఇంటినంతా క్లీన్ చేసేసుకుంటారు కదా. ఇంటిని శుభ్రం చేసుకునేటప్పుడు మనం కొంచెం రాళ్ళ ఉప్పును వేసుకుని ఇంటిని క్లీన్ చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే ఇంట్లో ఏమైనా సరే ప్రతికూల శక్తులు కనుక ఉన్నట్లయితే ఈ విధంగా చేయడం వల్ల ఇంటిలోంచి అవన్నీ బయటకు వెళ్ళిపోతాయి. అలాగే ఇంటిలో అన్ని గదుల్లో కూడా మీరు పసుపు నీటిని చల్లండి. తర్వాత ఇంటి బయట కూడా క్లీన్ చేసుకుని అందంగా ముగ్గులు వేయండి. అలాగే ఈ ముగ్గు పైన పసుపు కుంకాలు వేసి కొన్ని పువ్వులను వేయండి. జ్యేష్ఠ పౌర్ణమి శుక్రవారం వచ్చింది కాబట్టి ఈ రోజున గడపను శుభ్రంగా నీటితో కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఇలాగే ఇలా చేయడం ద్వారా పచ్చగా ఉన్న గుమ్మం చూసి లక్ష్మీదేవి ఇంటిలోకి అడుగు పెడుతుంది. మరీ ముఖ్యంగా ఈరోజు సాయంత్రం అందంగా ఆ గుమ్మాన్ని అలంకరించుకోండి. ఇంట్లోనే పూజా మందిరం పూజ చేసేటప్పుడు పూజ గదిలో తప్పనిసరిగా ముగ్గు అనేది వేయాలండి. ముగ్గు ఖచ్చితంగా వేయడం ద్వారానే మీరు చేసే పూజకు రెట్టింపు ఫలితం వస్తుంది. ముగ్గు లేకుండా ఏ రోజున పూజ చేయకూడదు. ఈ రోజున పూజా మందిరంలో అన్ని దేవుల పటాలకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. తర్వాత పూజా మందిరంలో అన్ని దేవుళ్ళ పటాలను పూలతో అలంకరించుకోండి. తర్వాత పూజ గదిలో కొంచెం బియ్యం పోసి ఆ బియ్యం పైన లక్ష్మీదేవి చిత్రపటాన్ని పెట్టండి. సాయంత్రం లక్ష్మీదేవిని ఎర్రని పువ్వులంటే చాలా ఇష్టం కాబట్టి అమ్మవారి చిత్రపటానికి ఎర్రని పూలమాలను సమర్పించండి. అమ్మవారికి ఎర్రటి పూలు సమర్పించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది, ఎల్లప్పుడూ మీ కుటుంబంపై ఉంటుంది. ఈరోజు అమ్మవారికి బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టండి. అలాగే అమ్మవారి చిత్రపటం ముందు ఐదు ఒత్తులతో దీపాన్ని వెలిగించండి. ఐదు ఒత్తులతో దీపారాధన చేయడం వలన ఏమవుతుంది అంటే మీ ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుందండి. దీపారాధనకు వాడే ప్రమిద వట్టి నేలపైన అస్సలు ఉంచకండి. ప్రమిద కింద మందారాకు కానీ తమలపాకు కానీ ఖచ్చితంగా ఉండేలా చూసుకోండి. దీపం వెలిగించిన తర్వాత ఐదు అగరబత్తులు వెలిగించి అమ్మవారికి కర్పూరంతో హారతి ఇవ్వండి. తర్వాత ఇంట్లోని కుటుంబ సభ్యులందరూ కూడా ఈ హారతిని తీసుకోండి. జ్యేష్ఠ పౌర్ణమి నాడు అమ్మవారిని ఈ విధంగా పూజించడం ద్వారా మీ కుటుంబం మొత్తం సుఖశాంతులతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతారు. ఈ రోజున ఓం లక్ష్మీదేవియే నమః అనేటువంటి మంత్రాన్ని జపించడం ద్వారా మీ ఇంటిలోనికి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది.
సంపదకు అధిదేవత అయినటువంటి లక్ష్మీదేవికి ఉప్పు అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ రోజున మీరు పౌర్ణమి రోజున ఇంట్లో రాళ్ల ఉప్పును కొని తెచ్చుకోండి. ఇలా చేయడం ద్వారా ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోనికి వస్తుంది. మీ సంపద పెరగాలి అంటే పౌర్ణమి నాడు పదకొండు యాలకులు తీసుకుని పసుపు దారాలతో మాలలాగా కట్టండి. తర్వాత ఈ మా యాలుకల మాలను అమ్మవారి చిత్రపటానికి సమర్పించండి. ఇలా చేయడం ద్వారా మీ సంపద పెరుగుతుంది. మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉండాలి అంటే పౌర్ణమి రోజు సాయంత్రం కర్పూరంలో రెండు లవంగాలు వేసి పొగను ఇంట్లో ఇల్లంతా గదుల్లో చూపించండి. దీని ద్వారా ఇంట్లో ఏమైనా ప్రతికూల శక్తులు ఉంటే బయటకు వెళ్ళిపోతాయి. తద్వారా ఇంట్లో సానుకూలత పెరుగుతుంది. మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. అలాగా మీకు పంచగవ్య దీపం అనేది అవైలబుల్గా ఉంటే అది కానీ, ధూపం కానీ, అగరబత్తులు కానీ వెలిగించండి. ఈరోజు మంచి ఇదిగా జరుగుతూ మంచి జరుగుతుందనే చెప్పాలి. మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరాలి అంటే ఈ జ్యేష్ఠ పౌర్ణమి నాడు అమ్మవారి ఆలయంలో కొబ్బరికాయ కొట్టిరండి. అలాగే అమ్మవారికి ఎర్రని పూలను సమర్పించండి. ఇలా చేయడం ద్వారా మీరు కోరుకున్న కోరికలన్నీ త్వరలోనే నెరవేరుతాయి. మీ అదృష్టం కలిసి రావాలి అంటే పౌర్ణమి నాడు స్నానం చేసే నీటిలో రాళ్ల ఉప్పు వేసుకుని స్నానం చేయండి. ఇలా చేయడం ద్వారా మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. మీ ఇంట్లోకి ఎటువంటి దుష్టశక్తులు ప్రవేశించకుండా ఉండాలి అంటే పౌర్ణమి నాడు ఐదు నిమ్మకాయలను అమ్మవారి పూజలో పెట్టండి. పూజ పూర్తయిన తర్వాత నిమ్మకాయలను మీ ఇంటి ప్రధాన ద్వారానికి కట్టండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్నటువంటి ఎటువంటి దుష్టశక్తులు ప్రవేశించలేవు. అలాగే అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా ఎల్లప్పుడూ మీ కుటుంబం పైన ఉంటుంది.
చెడ్డ మాటలు కూడా పౌర్ణమి రోజున అస్సలు మాట్లాడకూడదు.
చేతిలో డబ్బు నిలవాలంటే ఒక్క రూపాయి నాణంకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి.
ఈ విధంగా కనుక మనం చేసినట్లయితే లక్ష్మీదేవికి కోపం వస్తుంది.
తర్వాత ఈ రూపాయి నాణాలను అమ్మవారి పూజలో పెట్టండి.
ఎంతోమంది ఇళ్లలో వారానికి ఒకసారైనా సరే పూజ చేస్తూ ఉంటారు.
పూజ తర్వాత పూర్తయిన తర్వాత ఈ రూపాయి నాణం ఎర్రని వస్త్రంలో చుట్టి పర్సులో లేదా జోబులో పెట్టుకోండి.
అలాంటి వారు పౌర్ణమి రోజున ఇంట్లో దీపం వెలిగిస్తే చాలా మంచిది. మరి ముఖ్యంగా పౌర్ణమి రోజున రావి చెట్టు కింద దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది.
ఇలా చేస్తే ఖచ్చితంగా మీ చేతిలో డబ్బు నిలుస్తుంది. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే పౌర్ణమి రోజున మీ ఇంటి మెయిన్ డోర్కి పసుపుతో స్వస్తిక్ చిహ్నాన్ని గీయండి.
పౌర్ణమి చెట్టు ముక్కో రావి చెట్టు కింద ముక్కోటి దేవతలు నివసిస్తారండి పౌర్ణమి రోజున, అందుకే చేయాలి.
ఇలా చేస్తే మీ ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి అనేది అడుగు పెడుతుందండి.
అలాగే పౌర్ణమి రోజున ఇంటిలో వె వెన్నెల తగిలేలాగా చూసుకోండి.
మీ ఇంట్లో ఎప్పటికీ డబ్బు కష్టాలు లేకుండా ఉండాలి అంటే పూర్ణం పౌర్ణమి రోజున నా ఒక దారాన్ని తీసుకుని దానికి పసుపు రాసి ఎనిమిది ముడులు వేయండి.
అంటే అలాగే పౌర్ణమి రోజున వెన్నను కరిగించకూడదండి. వెన్నను కరిగించటం అంటే ఆ విధంగా చేసినట్లయితే.
తర్వాత ఈ దారాన్ని మీ పూజ గదిలో పెట్టండి. ఇలా చేయడం ద్వారా మీకు ఎప్పటికీ డబ్బుల కష్టాలు అనేవి రావు, కష్టాలు అనేవి లేకుండా ఉంటాయి. గోమాతను ముక్కోటి దేవతలు ఉంటారు కాబట్టి పౌర్ణమి రోజున గోమతి గోమాత కనిపిస్తే ఆహారం పెట్టండి. వీలైతే పచ్చిగడ్డిని ఆహారంగా తినిపించండి. ఇలా చేయడం ద్వారా మీకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. అలానే మీ కోరిక నెరవేరాలంటే గోమాత చుట్టూ కూడా మూడు ప్రదక్షిణాలు చేయండి. త్వరలోనే మీ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. పౌర్ణమి రోజున సాయంత్రం పూట కూడా ఇంట్లో పూజ చేయడం, పూజ పూర్తయిన తర్వాత ప్రధాన ద్వారం దగ్గర రెండు దీపాలను వెలిగించండి. ఇలా చేయడం ద్వారా ఏం జరుగుతుందంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా అడుగు పెడుతుందండి. చాలామంది ఏ పని చేసినా అస్సలు కలిసి రావట్లేదని చెప్పి బాధపడుతుంటారు కదా. అలాగే ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇలా ఎన్నెన్నో ఉంటాయి కదా. ఈ సమస్యలన్నీ తొలగిపోవాలి అంటే ఈ విధంగా చేయండి. అలా అలాంటి వారు పౌర్ణమి నాడు ఒక గిన్నెలో రాళ్ళు ఉప్పు వేసి దాని మీద నిమ్మకాయను ఉంచి మీ ఇంట్లో ఏదైనా సరే ఒక మూలన పెట్టండి. ఇలా చేస్తే మీకు మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా అనేవి ఉంటాయని చెప్పవచ్చు. పౌర్ణమి రోజున ప్రవహించే నదిలో స్నానం చేయడం ద్వారా సకల పాపాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. అంతేకాదండి, జీవితంలో ఆనందం, శ్రేయస్సు కూడా లభిస్తాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much అండి.